నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
బాదేపల్లి జాతీయ వ్యవసాయ మార్కెట్లో రైతుల యొక్క ఇబ్బందులను, వ్యాపారస్తుల యొక్క ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ షెడ్లు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మంజూరు చేయించినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి ఒక్క కోటి డెబ్బై ఐదు లక్షలతో మంజూరు చేసినందుకు మార్కెట్ కమిటీ తరఫున, రైతుల తరఫున, వ్యాపారస్తుల తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మిగిలిపోయిన షెడ్లను, సీసీ కెమెరాలను ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని మా పాలక పాలకవర్గ కమిటీ సభ్యుల నుంచి తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా శుభదినం. మన బాదేపల్లి జాతీయ వ్యవసాయ కమిటీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు మన బాదేపల్లికి కోటి డెబ్బై ఐదు లక్షలతో నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. బాదేపల్లి వ్యవసాయ మార్కెట్లో చాలా రైతులు మా మార్కెట్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. మా ఎమ్మెల్యే గారి దూరదృష్టి చూసుకొని కోటి డెబ్బై ఐదు రూపాయలు కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇంకా ముందు కూడా ఎమ్మెల్యే గారి సహ సహకారం ఇట్లానే ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఇంకోటి, ఈ శాంక్షన్ చేసినందుకు మా ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి, మళ్ళా తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా డైనమిక్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా మార్కెట్ కమిటీకి వెళ్ళి తెలియజేస్తున్నాము.
ఈరోజు రైతులకు శుభ సూచకం ఏమనగా అంటే, ఈరోజు రైతులు ఇక్కడ ధాన్యం తీసుకొచ్చి ఎంతో ఇబ్బందులు, వర్షం వచ్చినప్పుడు ఎంతో ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మన ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అందులో మా చైర్మన్ కానీ మా కమిటీ సభ్యులతో కానీ కృషి ఎంతో ఉంది. మా కృషిని ఆయన గ్రహించి ఎమ్మెల్యే గారు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మాకు ఈ రోజు కోటి డెబ్బై ఐదు లక్షలు శాంక్షన్ చేసినందుకు మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గతంలో ఎన్నడూ కానీ రైతుల గురించి కానీ మార్కెట్ గురించి కానీ పట్టించుకున్న నాదుడే లేడు. కానీ ఈ రోజు మన ఎమ్మెల్యే గారు ప్రతి క్షణం కాన్సెన్స్ గురించి, ప్రతి క్షణం రైతులు కానీ ప్రజల గురించి కానీ ప్రతి క్షణం పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఆయన అత్యధిక నిధులు మన జడ్చర్లకు తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని ప్రజలు గమనించాలని కోరుతున్నా.
आज जडचर्ला मार्केट यार्ड के लिए एक करोड़ पचहत्तर लाख रुपए सैंक्शन हुए हैं। इसमें हमारे जडचल्ले के एमएलए साहब अनिरुद्ध रेड्डी साहब का शुक्रिया अदा करते हैं, क्योंकि उन्होंने किसानों की तकलीफें देखे हैं, धुपकाले में धूप से और बारिश में बारिश में जो अनाज भीगता है वो तकलीफें देखते हुए उन्होंने ये बजट यहाँ पर लाया है। ऐसा ये जो काम कर रहे हैं किसानों के लिए, बहुत हम तहे दिल से उनका शुक्रिया अदा करते हैं। और यहाँ के चीफ मिनिस्टर, तेलंगाना के चीफ मिनिस्टर साहब का शुक्रिया अदा करते हैं और जो मिनिस्टर है तुम्मला नागेश्वर राव साहब का भी हम शुक्रिया अदा करते हैं। और जनमपल्ली अनिरुद्ध रेड्डी साहब और हमारे जडचर्ले कॉन्स्टिट्यूंसी के लिए और कई बजट लाना चाह रहे हैं, वो कर रहे हैं। उन्होंने वो जो मेहनत कर रहे हैं, हम उनका सपोर्ट करते हैं। और जो बाईपास रोड के लिए भी लाए हैं और जडचर्ले के लिए बजट्स जितने भी ला रहे, सेंट्रल को जाके भी ला रहे, हम उनका शुक्रिया अदा करते हैं।
జడ్చర్ల మార్కెట్ యార్డ్లో ఈరోజు ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినందుకు మన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు పిలిస్తే పలికే మన ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు, అదేవిధంగా మున్సు మన కమిటీ చైర్మన్ గారు, మన సభ్యులం అందరం కలిసి ఇసోటి పనులు ఇంకా ఎన్నో తేవాలని మరీ మరీ కోరుతూ మన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు, మన ఎమ్మెల్యే గారికి, మన మంత్రివర్గులు అందరికీ మా కృతజ్ఞత.
అనిరుద్ రెడ్డి గారి నాయకత్వం, అనిరుద్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
ఒక్క కోటి డెబ్బై ఐదు లక్షలు ఇచ్చినందుకు మరియు ఈ మా చైర్మన్ గారి పట్టుదల, అనిరుద్ రెడ్డి గారి పట్టుదల అందరినీ చూస్తే ఇంకా ముందు ముందు కూడా చాలా బ్రహ్మాండంగా ముంగల్కి వెళ్తుందని మేము ఆశిస్తున్నాం. దానికి మా వ్యాపారస్తుల తోడు ఎప్పటికీ సదా మీకు ఉంటుందని కూడా మేము తప్పకుండా అందరి ఖరీదారుల తరఫున కానీ, కాడల తరఫున కానీ ప్రతి ఒక్కరికి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
రేవంత్ రెడ్డి సార్ గారికి, అనిరుద్ రెడ్డి సార్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు సార్ గారికి మన మార్కెట్ యార్డు కమిటీ తరపున అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.